దీనికాడికి వెళ్ళేసరికి అల్లు అటు వెళ్ళు, ఇల్లు ఇటు వెళ్ళు, అల్ల అక్కడికి వెళ్ళు, అది ఆఫీస్కి వెళ్ళు అని అంటారు.
అవి తొక్కేసాయి. తొక్కిస్తే నేను ఎలా బతకాలి? నా పిల్లలు, నా పిల్లము అందరూ ఎలా మేము బతకాలి?
మన్యం జిల్లా కొమరాడ మండలానికి సంబంధించి కోటిపాం గుమ్మడ రైతులకు సంబంధించి గడిచిన ఆరు రోజులుగా మొక్కజొన్న, పత్తి, వరి పూర్తిగా ఏనుగులు ధ్వంసం చేసే పరిస్థితి ఉంది. ఇలాంటి సందర్భంలో ఏనుగులు వెనకత్తల అడవి శాఖ అధికారులు తిరుగుతూ తొప్ప పటాసుకెళ్ళి పేల్చడమే తప్ప ఈరోజు నేటికి తొమ్మిది సంవత్సరాలైనా ఏనుగులు ఎక్కడికి పంపించిన పరిస్థితి ఉంది. పోను గత వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఏనుగులు తరలిస్తారంటే ఐదు సంవత్సరాల పాటు కాలయాపన చేశారు తప్ప తరలించలే. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక అడుగు ముందుకేసి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కర్ణాటక మూడు సార్లు వెళ్ళారు, కుంకి ఏనుగులు తెప్పించారు. ఆ ఏనుగులు చిత్తూరు జిల్లాలో ఉన్నాయి, ఇంకా మన జిల్లాకు రాని పరిస్థితి ఉంది. ఇలాంటి సందర్భంలో రైతులు ఈరోజు చూస్తే రైతులు ప్రతిరోజు కూడా నిద్ర నిప్పులు లేకుండా అటు ఫారెస్ట్ అధికారులు కాపలా కాస్తున్నారు, ఇటు రైతులు కాపలా కాస్తున్నారు. అయినప్పుడు కూడా ఈరోజు కోటిపాం గ్రామానికి చెందిన నిరగంట తిరుపతిరావు, పువ్వుల పకీరు సంబంధించి వరి చేను పూర్తి నాశనం అయిపోయింది. అలాగే గుమ్మడ గుమ్మడ సంబంధించి శంక గవర్నర్ అండి, ఆ గవర్నర్ది మొత్తం ఎనిమిది ఎకరాల రూపాయలు మాకు చెప్పాడు. గవర్నర్ది ఎనిమిది ఎకరాల మొత్తం జీ మొక్కజొన్న, పత్తి కుమ్మిసాయి. మరి ఇలాగ రైతులందరూ కూడా ఇలాగ పంటలు నాశనం అవుతున్న పరిస్థితులు ఉన్నాయి. ఇప్పటికి పన్నెండు మందిని చంపేశాయి ఏనుగులు. అయినా ఈరోజు ప్రభుత్వం ఏంటంటే ఇదిగో అదిగో అని చెప్తాను తప్ప ఈరోజు గ్రామాలకి ఈ మన్యం జిల్లా కొమరాడ మండలానికి సంబంధించిన ఆ కోడలు కానీ, కొడుకు కానీ, పిల్లలు కానీ ఎక్కడి నుండి రమ్మంటే మీ ఊరు రాము నాయనా, మీకు నమస్కారం, మాకు ఏనుగులు చంపేస్తుంది రాకపోతారు. చుట్టారకం లేదు, బంధువర్గం లేదు, పండగ లేదు, పున్నం లేదు, బిక్కి బిక్కుమైన బతికే పరిస్థితి ఉంది. కాబట్టి ఇలాంటి సందర్భంలో ఈ కుంకి ఏనుగులు వెంటనే మన జిల్లాకు తెప్పించి ఇక్కడ ఏనుగులను అడవికి లేదా సురక్షిత ప్రాంతానికి తరలించాలి, లేదా జూకి తరలించాలి. అలాగే ఇప్పుడు పంటలు ఎవరైతే నాశనం అయిపోయినాయో ఆ పంట నష్టాన్ని గుర్తించి అడవి శాఖ అధికారులు, అలాగే వ్యవసాయ శాఖ అధికారులు, రెవెన్యూ శాఖ అధికారులు వచ్చి ఈ పంటను పరిశీలించి అన్ని విధాలుగా ఈ రైతులు ఆదుకోవాలి. ఇక్కడ ఏనుగులను తరలించాలి. లేకపోతే భవిష్యత్తులో ఈ రైతులందరితో కలిసి పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి, అడవి శాఖ అధికారులకి విన్నవించుకుంటున్నాం. తరలించాలి, కుంకి ఏనుగులు తెప్పించి ఇక్కడ ఏనుగులు అడవికి లేదా జూకి తరలించాలి. ఏనుగుల వల్ల పంట నష్టపోయిన రైతులు నష్టపరిహారం ఇవ్వాలి. ఏనుగుల వల్ల నష్టపోయిన రైతులు నష్టపరిహారం ఇవ్వాలి. ఏనుగుల వల్ల పంటలను కాపాడాలి. అడవికి లేదా జూకి తరలించాలి. ఏనుగులు తరలించి రైతుల పంటలను కాపాడాలి. వెంటనే కుంకి ఏనుగులు తెప్పించి రైతుల పంటలను కాపాడాలి. వెంటనే కుంకి ఏనుగులు తెప్పించి అడవికి లేదా జూకి ఇక్కడ ఏనుగులు తరలించాలి. రైతులు పండించిన పంటలను కాపాడాలి. రైతుల పంటలను కాపాడాలి. వెంటనే కుంకి ఏనుగులు తెప్పించాలి.
జొన్న పంట రెండు ఎకరాలు వేసాను జొన్న. అవి తొక్కిస్తే నేను ఒక్కడిని పేదోడిని, నాకు భూమి లేదు. ఒక గడ్డ పారం ఒక బాగు చేసుకుని ఉన్నాను. అవి తొక్కేసాయి. తొక్కిస్తే నేను ఎలా బతకాలి? నా పిల్లలు నా పిల్లము అందరూ ఎలా మేము బతకాలి? నేను బాధపడతాను. ఫారెస్ట్ వాళ్ళు కాస్తాను, కాసినా నాకు సుఖం లేదు. ఏడ్చుకొని రోడ్లు అంటే పడిచి నేను ఉన్నాను. వాళ్ళు వచ్చి నా పొలం చూసి నా పంట చూసి ఏటే మీరు చూసిన తర్వాత నా నష్టపరిహారం నాకు ఇస్తారో లేకపోతే ఏడు చేస్తారో, చచ్చిపోవడం కాకుండా ఎక్కువ నాకు లేదు.
ఎలాగుంది? ఎనభై ప్యాకెట్లు పోనాయి, నీడు అలాగే పోయింది, ఈ ఏడు అలాగే తొక్కేసాయి. ఇదేంటి చేస్తున్నాం మరి రైతులు? మరి అలాగే అప్పు సప్పు చేసుకుని తేడమే తేడం కానీ మరి దాని కాడికి వెళ్ళేసరికి ఆ అప్పు దీని కాడికి వెళ్ళేసరికి అల్లు అటు వెళ్ళు, ఇల్లు ఇటు వెళ్ళు, అల్ల అక్కడికి వెళ్ళు, అది ఆఫీస్కి వెళ్ళు అని అంటారు. మరి అన్నప్పుడు ఏం చేస్తున్నాం? ఎక్కడికి వెళ్ళా తిరిగి కాలు పీకులతో దండిగే తిరగడమే తప్పే. ఎంఆర్ఓ కాడికి వెళ్ళాను, ఆర్ఐ కాడికి వెళ్ళాను, ఈరో కాడికి వెళ్ళాను, అందరి కాడి దగ్గరికి వెళ్తే ఒరే నువ్వు అక్కడికి వెళ్ళు, ఆఫీస్కి వెళ్ళు. ఆఫీస్కి వెళ్తే అక్కడ నుండి ఇక్కడికి మళ్ళీ ఇక్కడ వీళ్ళ దగ్గరికి వెళ్ళడము.